భగవత్ స్వరూపులు పెద్దలందరికీ పాద ప్రణామాలు. వేదిక ముందు ఉండి ఇరవై ఆరు సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరిపే విధంగా సహకరించినటువంటి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి పెద్దలందరికీ ఈ యొక్క వేదిక ఆధ్యాత్మ పైడిమాంబ ఆధ్యాత్మిక కళానికేతన్ శ్రమ ఆశయం లక్ష్యం తెలిసి ఇంతవరకు మీరు ఆసీనులైన ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలండి. నాకు రెండు నిమిషాలు ఇచ్చారు. నేను రెండు నిమిషాల్లోనే నా యొక్క మనసులో ఉన్న భావనని వ్యక్తీకరిస్తాను. అక్కడ కూర్చుని మేము కళ్ళని, మన కన్ను బాగాలేకపోతే కంటి డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏదైనా జ్వరం వస్తే జనరల్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, హార్ట్ బాగాలేకపోతే హార్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. మానవ జన్మ అనేటటువంటిది ఉత్కృష్టోత్కృష్టమైన జన్మ. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు చాలా పెయిన్, బ్యాక్ పెయిన్తో వచ్చాను. అన్నీ కలిసి ఉన్నటువంటి భగవత్ స్వరూపము భగవంతుడు భగవతి, ఆమె దగ్గరికి వచ్చి ఆడుకున్నాం, పాడుకున్నాం, ఎంతో సరదాగా కళ్ళు బాగా మంచిగా అయిపోయాయి, శరీరము హాయిగా అయిపోయింది, మనస్సు సంతోషంగా ఉరకలేసింది. ఎందుకంటే మన అమ్మ దగ్గరికి వెళితే ఎవరిమైనా కానీ అమ్మ అంటేనే వాత్సల్యామృత వర్షిణి, అమ్మ అంటేనే తొలి గురువు. అటువంటి అమ్మకి ఇష్టమైన బిడ్డగా పెరిగాను నేను. మొండిదాన్ని, పెంకిదాన్ని. విజయనగరం అంటేనే అది ఒక కలియుగ వైకుంఠమని మా గురువులు, మా నా తండ్రి చెప్పి ఇక్కడికి పంపితే నిజంగా నాకు ఇప్పుడు ఎవ్వరూ వద్దు, ఒకరే కావాలి, వాళ్ళే విజయనగరంలో ఉన్నటువంటి భగవత్ స్వరూపులైనటువంటి ప్రజలు. వాళ్ళ కోసం బాధ్యతగా పనిచేయాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క విజయనగర జిల్లాని అంటే కళలకు కాణాచి అన్నారు, విద్యలకు రాజధాని అన్నారు. మద్రాసు నగరం నుండి వచ్చి ఇక్కడ విద్యకి నేర్చుకుని మీనింగ్స్ తెలుసుకుని వెళ్ళేవారు అన్నారు. అటువంటి గొప్ప వేద భూమి, జ్ఞాన భూమి ఎటు వెళ్ళిపోతుందో తెలియట్లేదు. నేను మా అక్కయ్య మధురవచస్వి మానాప్రగడ శేషసాయి గారి గురువు గారి సాహితీ అక్కయ్య కూర్చుని మాట్లాడుకున్నాం. ఏమనంటే ఆ పిల్లలు అలా నృత్యం చేస్తుంటే ఒకవైపు సంగీతం వినిపిస్తోంది, ఒకవైపు సాహిత్యం వినిపిస్తోంది, ఒకవైపు మనకు ఆనందం వస్తోంది. ఎక్కడికి వెళ్తామండి ఆనందం కావాలంటే? ఏ ఎంత డబ్బుండి ఏ హాస్పిటల్స్కి వెళ్తే వస్తుంది ఆనందం అంటే, విజయనగరంలో మన పూర్వులు ఇచ్చినటువంటి సంపదలని మనం నిలబెడుతూ భావితరాల వారిని ముందుకు తీసుకువెడుతూ ఆ కళలలో, ఆ యొక్క సాహిత్యంలో, వాటిలో వాళ్ళని నిష్ణాతులు చేస్తే భౌతికంగా వాళ్ళు ఎంత చదివినా, ఎంత ధనాన్ని ఆర్జించినా ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎదుగుతారు ఇటువంటి కళల వల్లే. అటువంటి కళలని భావితరాలకు పోషించే బాధ్యతని మా గురువు గారు శ్రీ పాత్రో గారు తీసుకున్నారు. నవ్వుకున్నాం. మంగళాదీని మంగళాంతాని మంగళ మధ్యాని అని అంటారు. ఉదయం రావడమే దీప ప్రకాశనం చేయాలి. మనం అందరం వసుదైవ కుటుంబకం కాబట్టి చెప్తున్నాను. అమ్మనే కూర్చోబెట్టిన గురువు ఆయన పైడితల్లమ్మని కూర్చోబెట్టేసి అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ చేయించి ఎక్కడికి వెళ్తా ఉండు నన్ను వదిలి. ఆయన అంతకన్నా మొండి పిచ్చివాడు, అమ్మ భక్తుడు, అమ్మ అంటేనే ప్రాణం. అటువంటి ఆయన ఈ లౌకికంలో ఇటువంటి పెద్ద సభని ఇరవై ఆరు సంవత్సరాలు ఒక సభ ఒక సంస్థను తీసుకెళ్లడం అంటే మాటలు కాదు. అది ఎలా తీసుకెళ్లారు అంటే మీలాంటి సత్సంకల్పం కలిగినటువంటి సజ్జనుల వల్ల. కాబట్టి మనం ఇంత చేస్తే సరిపోదు. నాకైతే ఏమనిపిస్తుందంటే ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని విజయనగరంలో ఉన్న కళలన్నింటినీ కూడా మనం తెరిపారా తెలుసుకుని చూసి భావితరాలకు అందించవలసినటువంటి గురుస్థానంలో నేనున్నాను. కాబట్టి విజయనగరంలో ఉండడమే నా అదృష్టంగా భావిస్తాను. అటువంటి ఈ యొక్క సంస్థలో ఈరోజు గురువు గారు అద్భుతంగా ఒకవైపు కోలాటము, ఒకవైపు నృత్యము, ఒకవైపు సంగీతము. భీష్మ ఆర్కెస్ట్రా అంటేనే ఒకటిన్నర గంట రెండు గంటలు లేనిదే గురువు గారు బయటకి విద్యార్థులను తీసుకురారు. అలాంటి పెద్ద గురువుని కూర్చోబెట్టి అటువంటి కార్యక్రమాన్ని జరిపించారు. ఇంకోవైపు కోలాటాన్ని జరిపించారు. ఇవన్నీ ఎలా వచ్చాయండి సమాజంలోకి అంటే పోషకులు కావాలి. దాన్ని బోద్ధారో మత్సరగ్రస్త ప్రభవ స్మయదూషితాః అబోధో పహతాశ్చాన్యే జీర్ణమంగే సుభాషితం అని అన్నారు. విజయనగరంలో దాన దాతలకి కరువు లేదు, దానానికి కరువు లేదు, ధనానికి కరువు లేదు, ప్రేక్షకులకు కరువు లేదు. కానీ అందరూ కలిసేటటువంటి విధానం కావాలి. ఇటువంటి వేదికే ఈరోజు మనల్ని కలిపింది. కాబట్టి ఈ సంస్థ ఇంకా అనేక సంవత్సరాలు పరిడవిల్లాలి. అమ్మ యొక్క దివ్య ఆశీస్సులు ఉండగా మరి ఇంకా ఎవరు ఎవరిదైనా ఆవిడని తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. కాబట్టి అటువంటి అమ్మ అనుగ్రహాన్ని మనం అందరం పొందినందుకు ఈ ఇరవై ఆరవ వార్షికోత్సవంలో పెద్దలందరినీ ఎంత వాల్యుబుల్ టైం. అసలు నేను చాలా రోజులైంది ఇక్కడ కోరేశ్వర రాజు అన్నయ్య గారు, మా లాయర్ బాబు గారు అంటాం మేము, ఆయన్ని ఈరోజు చూడడం నాకు చాలా ఆనందం. ఏమండి, మన జన్మతహా వచ్చే బంధువులు ఒకటి, విద్యాతహా వచ్చే బంధువులు ఒకటి, ఆత్మీయులు అనేకమైన సంఘంలో అనేకమైనటువంటి మన సంబంధ బాంధవ్యాలు ఉంటేనే అది సమాజం. సమాజంలో ఉండే ప్రతి వ్యక్తి దేహో దేవాలయ ప్రోక్త అని అన్నారు. ప్రతి వ్యక్తి కూడా దైవస్వరూపం అని అనుకుంటే విజయనగరాన్ని ఎందుకంటున్నారండి అందరూ? శాంతియుత నగరము, విద్యల నగరము, జ్ఞాన నిధులున్న నగరం అని ఎందుకంటున్నారంటే ఇటువంటివన్నీ మనము భావితరాలకు అందిస్తున్నాం కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని గురువు గారు ఈరోజు అసలు నాకు చాలా ఆనందంగా ఉంది. నిన్న ఈరోజు నేను చెన్నై వెళ్ళిపోవాలి, కానీ గురువు గారు ఈ కార్యక్రమానికి ఆహ్వానించగానే క్యాన్సిల్ చేసుకున్నాను. ఉదయం నాలుగు గంటలకు వెళతాము ఫస్ట్ అంటే దొరకలేదు. చివరికి ఫస్ట్ ఏసీ ఇప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉంది. ఎవరు ఫస్ట్ ఏసీ ఎవరు క్యాన్సిల్ చేసుకోరు కదా, అయినా చేస్తాను చేసుకున్నాను. ఇప్పుడే మెసేజ్ వచ్చింది, నాకు కన్ఫామ్ అయిపోయింది.
అంటే చేసే పని, ఆ మనం వెళ్ళే పని ఏంటి, ఎవరి కోసం వెళ్తున్నాం? అందరూ వీరికి గురువుగారు చెప్పినప్పుడు మేము అది కూడా నవ్వుకున్నాం, వీరికి పని ఉంది పాపం వీళ్ళు రాలేదు అంటే, అదే అమ్మ అనుకో ఉంటే అలాగా నాకు పని ఉంది, నాకు దీప ప్రకాశనం ముందు చేయాలి, నన్ను పక్కన పెట్టున్నారు అనుకుంటే కాదు, మీరందరూ వెలుగులో ఉండాలి, నా వెలుగులో ఉండాలి అని చెప్పి ఆవిడ అక్కడ ఉండి వీక్షించింది. నిజంగా మనకు నడిచే దుర్గా స్వరూపం, దుర్గా త్రాయతే ఇది దుర్గా.